రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
చివరి కోరిక. నాలోకి నీవు ఓ భాగమై వచ్చి నీ జ్ఞాపకంగా ఓ సజీవ బొమ్మను నా మనసుపై చిత్రించి నీ వెళ్ళిపోయావు. నాలోకి నీవు ఓ భాగమై వచ్చి నీ జ్ఞాపకంగా ఓ సజీవ బొమ్మను నా మనసుపై చిత్రించి నీ వెళ్ళిపోయావు. కానీ ఇక సెలవు అని నీవనడానికి మాత్రం నా ఊపిరి ఉన్నంత వరకు నేను ఒప్పుకోను. ఇక సెలవని నీవు అనడానికి మాత్రం నా ఊపిరి ఉన్నంత వరకు నేను ఒప్పుకోను. నా భావాలు నీ పొరలు కప్పిన మనసుకు ఇసుమంత కూడా స్పర్శించలేవేమో కానీ, నా భావాలు నీ పొరలు కప్పిన మనసుకు ఇసుమంత కూడా స్పర్శించలేవేమో కానీ, ఇవి నాకు కూడా తెలియకుండా పుట్టుకొచ్చే స్వచ్ఛమైన భావాలు నన్నేమి చేయమంటావు? ప్రేమంటే ఇదేనేమో, ప్రేమంటే ఇదేనేమో, ప్రేమిస్తే ఇంతేనేమో ఏమో. నా ప్రేమను నీవు గుర్తించమని వేలసార్లు నా మది గోడల మధ్యే వెక్కి వెక్కి ఏడ్చా. నా ప్రేమను నీవు గుర్తించమని వేలసార్లు నా మది గోడల మధ్యే వెక్కి వెక్కి ఏడ్చా. నిన్ను ప్రేమించిన నేను ఎన్నో మైళ్ళ దూరంలో లేను. నిన్ను ప్రేమించిన నేను ఎన్నో మైళ్ళ దూరంలో లేను. కానీ నీ మనసులో నేనెంత దూరమో, కానీ నీ మనసులో నేనెంత దూరమో. నీ లాభనష్టాల బేరీజుల్లో, నీ సుఖ సంతోషాల తక్కెడలో అనుకుంటేనే గుండెలో కలుక్కుమన్న బాధ నన్ను ఊపిరాడనీకుంది. అనుకుంటూనే గుండెలో కలుక్కుమన్న బాధ నన్ను ఊపిరాడనీకుంది. ఎన్ని మార్పులొచ్చినప్పటికీ నీవు బాగుండాలనే కోరికనే నా చివరి కోరికని, నీవు బాగుండాలనే కోరికనే నా చివరి కోరికని జీవితాంతానికి కూడా నీకు తెలుస్తుందో తెలియదు. జీవితాంతానికి కూడా నీకు తెలుస్తుందో తెలియదు.